చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇది కూడా మేము కలిసినప్పుడు కూడా చెప్పాం. ఇప్పుడు కూడా మేము ప్రజా దర్బారు ప్రజాపాలన అందించేందుకు మరి ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పది పన్నెండు రోజులు వారం ఇతర కంట్రీలు ప్రయాణం, ఇతర దేశాలు ప్రయాణం చేసి వచ్చిన ఇక నుంచేనైనా కూడా దీన్ని ఈ ప్రభుత్వాన్ని గాడిలో పెట్టేందుకు, గాడి తప్పింది KCR ప్రభుత్వంలో యంత్రాంగం గాడి తప్పింది. ఉన్న ఆఫీసర్ పదేళ్ళు అక్కడే ఉన్నాడు. మనకు సోమేష్ కుమారు ఏ ఉదాహరణ సరిపోతుంది. సోమేష్ కుమార్కు పెద్ద కొడుకు అయిపోయాడు కేసీఆర్. దాంతో ఏమైపోయింది వాళ్ళ సోమేష్ కుమారే మరి దీనిలో జిఎస్టీల పద్నాలుగు వందల కోట్లు కాజేశాడు, వెయ్యి నుంచి పద్నాలుగు వందల కోట్లు అనేటువంటి లెక్కలు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి దొంగే చీకటైనట్టు పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులపైన ఎప్పటికప్పటికి నిఘా, అందరూ కూడా పారదర్శక జవాబుదారితనంగా ఈ ప్రభుత్వం ఉంటే కొంత తెలంగాణ తెచ్చుకున్నందుకు యువకులకు, విద్యార్థులకు, ప్రజలకు ఆకాంక్షలు నెరవేరుతాయి. నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మ గౌరవ పాలనకు అర్థం ఉంటుందని చెప్పి తెలియపరుస్తుంది.
ప్రధానంగా ఈ మధ్యనే పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత పార్లమెంటు సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరిగాయి. దానిలో మనం చూసాం, అంటే ఇక్కడ కూడా పక్షపాతం, నిర్లక్ష్యం కొట్టచ్చిందే కనపడుతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ సొంత బలం లేదు, ఇతరుల పైన ఆధారపడే గవర్నమెంట్ వచ్చింది. డిపెండ్ ఆన్ అదర్ లెగ్స్ అన్నట్టు. మరి ఆయన పదేళ్ళు ఏకధాటిగా పరిపాలన చేసినా ఇప్పుడేమో ప్రజలు చెక్కు పెట్టారు. ఇప్పుడేమో ఎవరైతే మద్దతు ఇస్తున్నారో మన కొట్టచ్చినట్టు కనపడుతుంది ఏంటంటే బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ ఇరవై నాలుగు వేల కోట్లు వీళ్ళకు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది, తెలంగాణకు మొండి చేయి చూపించారు. చాలా దుర్మార్గం అని పెద్ద చర్చ జరిగింది. విభజన హామీలు కూడా ఏం అమలు కాలేదు, ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇదంతా ఆ రకంగా చేసింది. ఇక బడ్జెట్లో కేటాయింపులు చూస్తే మళ్ళీ గ్రామీణ పేదలకు మొండి చేయి, ఈజీఎస్కు కేటాయింపులు కానీ ఇవన్నీ చూస్తే వ్యవసాయానికి కొరకు కానీ, మళ్ళీ కార్పొరేట్ సంస్థలకు అభివృద్ధి కొరకు మాత్రం అడ్డగోలుగా పది లక్షల కోట్లు, పదిహేను లక్షల పదిహేను వేల పదిహేను లక్షల కోట్లు కేటాయించినటువంటి దృష్టి చూస్తూ ఉన్నాం. ఇక అప్పులే అప్పులు. ఇవాళ దేశానికి వంద ఎనభై రెండు లక్షల కోట్ల వరకు అప్పులు పెరిగిపోయినాయంటే ఇక అప్పుల కుప్పలు, పేద ప్రజలకు తిప్పలు, పేద ప్రజలతో తిప్పలు అయిపోయాయి. అంటే వాళ్ళకు జీవన ప్రమాణాలు అన్నీ ఎట్లయితుందో పడిపోయినటువంటి పరిస్థితి కొన్ని రోజులు. ఏదైనా ఈ జన ఈ జనాభా లెక్క చేపట్టకపోతే మాత్రం, కులగణన చేపట్టకపోతే నరేంద్ర మోడీ మరి ఆయన పూర్తిగా పట్టు కోల్పోతాడు, తర్వాత ప్రజలు తిరుగుబాటు చేస్తారని చెప్పి హెచ్చరిక చేస్తుంది.
రాష్ట్రంలో పరిస్థితి కొత్త గవర్నమెంటు, సరే రేవంత్ రెడ్డి అమెరికా పోయి ఇతర దేశాలు పర్యటించి కొన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఏదో తెలంగాణకు బాగా చేయాలనేటువంటి ఆకాంక్ష ఉన్నట్టు కనపడతా ఉంది. సరే ఏదైనా వేచి చూద్దాం, ఆయన వచ్చిన తర్వాత ఎవరితో ఒప్పందాలు చేసుకున్నాడు, ఏ సంగతి అని కూడా బహిర్గతం చేయాలి. ప్రపంచ బ్యాంకుతో ఒప్పందం చేసుకుంటే మాత్రం మన మనకు గతంలో అనుభవం ఉంది, విద్యుత్ ఛార్జీలు బాగా పెంచి కరెంట్ ఛార్జీలు పెంచినందువల్ల చంద్రబాబు గవర్నమెంట్కే ముప్పు వచ్చింది. అందువల్ల ఒప్పందాలకు సంబంధించి బహిర్గతం చేస్తే బాగుంటుందని చెప్పేసి సిపిఐ అభిప్రాయపడతాం. ఇక ఈ మన భూములకు సంబంధించి రెవెన్యూ చట్టాలకు సంబంధించి సరే కొత్త భూసాయిత చట్టము ప్రవేశపెడుతున్నాడు, మంచిదే. నేను గమనించింది ఏంటంటే ఈ సర్వే చేస్తామనేది అందులో పొందుపరచడం అనేది మంచి పరిణామంగా అభిప్రాయపడతాను. అయితే ఈ సర్వే KCR ప్రభుత్వం కూడా ఆయన చట్టంలో పెట్టు పెట్టారు, సమ ఏది సర్వే నెంబర్ వారుగా సమగ్ర సర్వే, కానీ అది ఆయన చేయలేదు. అందువల్ల ఇవాళ ఈ ప్రభుత్వం అయినా సర్వే నెంబర్ వారిగా సమగ్ర సర్వే చేస్తేనే అసలు దొంగలు ఎవరు, దొరలు ఎవరు, ఆక్రమణదారులు ఎవరు, మరి అవన్నీ బయటపడతాయి, బహిర్గతమవుతాయి, భూ దొంగల భర్తం పట్టడానికి అవకాశం ఉంది. కానీ ఆ రకంగా సర్వే నెంబర్ సమగ్ర చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో మేము ప్రత్యేకంగా ఈ భూభారతి కమిటీకి మెమోరాండం కూడా ఇచ్చాం. అందువల్ల ఇప్పుడు కూడా కోరుతా ఉన్నాం. నిన్న భాగవతం చూస్తే ఒక అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డి, వాళ్ళ అనుచరుడు మదన్ రెడ్డి ఎనిమిది లక్షలు అంటే ఏదైతే ప్రొవిజన్ ల్యాండ్స్ అంటున్నామో అంటే నిషేధిత భూములకు కూడా వాడు పట్టా ఇచ్చేసి వాడు పట్టా ఇచ్చేసి వాడు ఎనిమిది లక్షలు ఆఫర్ చేసి బహిరంగ తీసుకున్నట్టే లంచగొండి ధనం విచ్చలవిడిగా వీర విహారం చేస్తుంది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇది ఒక మరి పరీక్ష లాంటిది. అందువల్లనే తక్షణమే దీనిపైన మరి ఈ ఎక్కడెక్కడ ఏంటి నిఘా విభాగాలు పెట్టి సరే ఏసీబీ దాడులు ఇవన్నీ చేస్తాం, చెక్ చేద్దాము అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా సీరియస్గా చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పైన పట్టు తెచ్చుకునేందుకు ప్రజల ప్రజాపాలన ప్రజా దర్బార్లు పెట్టి ప్రజల నుంచి తెలుసుకొని ఆ ప్రజల ద్వారా సమస్యలను ఏవైతే గుర్తించి వాటి పరిష్కారం కృషి చేస్తే బాగుంటుందని చెప్తా ఉన్నాను. నిన్న భట్టి విక్రమార్క గారు మన జగిత్యాల జిల్లా పెద్దాపూర్ మా దృష్టి కూడా వచ్చింది. ఆ గురుకుల పాఠశాలలో చాలా అవినీతి జరుగుతుంది, తిండి సరిగ్గా లేదు, అన్ని రకాలు లేదు. మేము కూడా ఒక ఉత్తరం రాసినాం. అందువల్ల ఉన్న పరిస్థితి చూస్తే గురుకులాలలో లేదా హాస్టల్స్లలో తినుబండారాలలో వాటి నాణ్యత ప్రమాణాలు లేకుండా ఉన్నాం. ఇవి నినాదాల వరకే. ఆచరణ రావాలంటే కఠినమైనంగా వ్యవహరించాలి. అంటే పరిపాలన అనేది ఒక రకంగా మరి పూర్తిగా మనం గ్రిప్పు సంపాదించుకునేందుకు
దానిపైన సీరియస్గా ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం అని తెలియపరుస్తున్నాం. సరే, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు చాలా గందరగోళంగా ఉన్నాయనుకోండి. ఆ రేషన్ కార్డులు లేవు ఆ గవర్నమెంట్లో, KCR గవర్నమెంట్లో అంతా మరి పారదర్శకత లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మొగుడు చచ్చిపోతే పెళ్ళానికి పెన్షన్ ఇయ్యలేదు, ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి వీటన్నింటికీ అంటే ఇప్పుడు పెన్షన్లు పెంచిస్తాం అన్నటువంటి అవి కొత్త పెన్షన్లు ఇచ్చేదానికి, రేషన్ కార్డు ఇచ్చేదానికి, ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి, పక్కా ఇండ్లు ఇచ్చేదానికి, ఇవన్నీ కూడా ప్రజలలో నోరు తెరుచుకుని ఉన్నారు. అంటే పదేళ్ల పాటు వీటన్నిటికీ బ్రేక్లు ఏర్పడ్డాయి. ఇప్పుడు మేము ఇస్తాం ఇస్తాం అని చెప్పినారు కాబట్టి ఎప్పుడు ఇస్తారో ఎదురు చూస్తున్నారు. అంటే ఎదురు చూపులలో ఉన్నారు ప్రజలు. అందుకని తక్షణమే స్పందించి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇది కూడా మేము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!